ఆగస్టు ఫస్ట్న ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఎవరైతే వెనుకబాటుతనానికి గురవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆ ప్రజలు కూడా హర్షించదగ్గ రోజు.
రాజ్యాంగానికి సంబంధం లేకుండా తీర్పు రావడం జరిగింది. ఆ రోజు మేము చీకటి దినంగా, కూని చేసిన దినంగా భావిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ అంశము రాజ్యాంగబద్ధ అంశమా, రాజకీయ పార్టీలకు సంబంధించిన అంశమా?
హ్మ్.
మీరు
మీరు వ్యతిరేకించేది సమర్థం అంటారా అసలు?
అంటున్నాం
ఆషామాషి జడ్జీలు గాని ఎవరు గాని ఉండరన్నమాట అక్కడ లాయర్లతో సహా.
కాదు,
అలాంటి వారిని కూడా మీరు ఇది కాదు తప్పు అని చెప్పేసి ఎలా అంటారు అసలు?
రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వడం ఒక ఆనవాయితీగా అయింది.
అన్న వర్గీకరణ జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు ఏ ఒక్కరికి అనుకూలంగానే ఒకరికి వ్యతిరేకంగా ఇవ్వరు.
ఓకే. హ్మ్.
వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చేటువంటి లాయర్ల వాదన ఉండాలి, వర్గీకరణకు వ్యతిరేకంగా వినిపించేటువంటి లాయర్ల వాదన ఉండాలి.
ఓకే. హ్మ్.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అంటే ఏ ఒక్క గంటలోనో ఒక పదిహేను నిమిషాల్లో డిసైడ్ చేసి జడ్జిమెంట్ ఇచ్చేటువంటిది కాదు.
కాదు. హ్మ్.
వర్గీకరణ ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో అలాంటి లాయర్ల వాదనలు వినాలి.
హ్మ్.
ఏ రాష్ట్రం సమర్థిస్తుంది, ఏ రాష్ట్రం వ్యతిరేకిస్తుంది, వీళ్ళు ఎందుకు సమర్థిస్తున్నారు.
హ్మ్.
ఈ ఎస్సీల ఉపకులాలలో ఉన్న అనుబంధ కులాలలో ఉన్న తారతమ్యాలను పోవాలంటే వర్గీకరణ సమస్యకు పరిష్కారం కాదు.
కాదు.
ఇప్పుడు
సిహెచ్ హెడా గారు ఎంపీ ప్రపోజ్ ఏమని చేశారు, existing list from the scheduled caste they are advanced.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఆల్రెడీ మాలలు చాలా ముందల పడి ఉన్నారు అని ఈ యొక్క రిపోర్ట్ సూచిస్తుంది. వీళ్ళు తీసేయవచ్చకుండా ఈ రిపోర్ట్లో ఉన్నది.
తెలంగాణలో మాదిగల ముందు వరుసలో ఉన్నారు, మాదిగలు మాలలు వెనుకబడ్డారు అనేది నేను ప్రూవ్ చేస్తా.
వర్గీకరణ కంటే ముందు తొంభై వేల ఉద్యోగాలు వస్తున్నాయి. తొంభై వేల ఉద్యోగాలు వస్తే డెబ్బై రెండు వేల ఉద్యోగాలు మాల సోదరులకు పోయినాయి. ఇరవై నాలుగు మంది కలెక్టర్లు అయితే ఇరవై ఒకటి మంది మాలలు అయ్యారు, ముగ్గురు మాత్రం మాదిగలు ఉన్నారు. ఆరుగురు ఎంపీలు అయితే ఐదు మంది మా మాలలు అయ్యారు, ఒకరు మాత్రమే మాదిగలు ఉన్నారు.
దళిత బంధు పద్నాలుగు వందల యాభై నాలుగు మంది లబ్ధిదారులు ఉంటే తొమ్మిది వందల నాలుగు మంది మాదిగలు, మాలలు నాలుగు వందల ఇరవై.
హ్మ్.
ఈక్వల్గా తెచ్చడానికి స్కీమ్లో పెట్టి డెవలప్ చేయమంటున్నా నేను. అప్పుడు మాట్లాడు నువ్వు. మాదిగలు అన్యాయం ఏడైనా పన్నెండు పదకొండు ఇస్తే ఎలా?
ఇప్పుడు ఏ స్కీ ఏ స్కీ ఏ స్కీమ్ ఏ స్కీమ్ జరిగితే దళితుల అభివృద్ధి జరుగుతా అనుకుంటారు మీరు? వర్గీకరణ ఉద్యమం అనేది ఎన్నో త్యాగాల పునాదుల మీద నిలబడింది.
కులాల అసమానతలు పోవాలంటే వర్గీకరణ సమస్య వర్గీకరణ ఒకటే సమస్యకు పరిష్కారం కాదు అంటున్నా. అప్పుడు అంటున్నా, ఇప్పుడే అంటున్నా. ఇప్పుడు ఈ తీర్పు మీద.
నీవు జీవితాంతం ఇట్లా మాట్లాడినా కూడా మాకు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అనే పరిష్కారం.